మొదటి విడతలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న సూర్యాపేట మండల పరిధి గ్రామ పంచాయతీ ఎన్నికల గ్రామాలలో సర్పంచ్ వార్డు అభ్యర్థుల ఖరారు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఖరారైన అభ్యర్థులకు సూర్యాపేట మండల పరిషత్ కార్యాలయం నందు ఎన్నికల నియమావళి పట్ల ఖర్చుల నిర్వహణ, ప్రచారం, సమయపాలన అంశాలపై శుక్రవారం రోజున అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం నందు జిల్లా ఎన్నికల పరిశీలకులు రవి, జిల్లా S P Narasimha, Suryapet division R D O Venumadhav పాల్గొన్నారు.
మొదటి విడతలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న సూర్యాపేట మండల పరిధి గ్రామ పంచాయతీ ఎన్నికల గ్రామాలలో సర్పంచ్, వార్డు అభ్యర్థులు ఖరారు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఖరారైన అభ్యర్థులకు సూర్యాపేట మండల పరిషత్ కార్యాలయం నందు ఎన్నికల నియమావళి పట్ల, ఖర్చుల నిర్వహణ, ప్రచారము, సమయపాలన అంశాలపై శుక్రవారం రోజున అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశం నందు ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులకు సూచనలు, నియమ నిబంధనలతో కూడిన పుస్తకాన్ని అందించారు. ఈ కార్యక్రమం నందు జిల్లా ఎన్నికల పరిశీలకులు రవి, జిల్లా S P Narasimha, Suryapet division R D O Venumadhav పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల పరిశీలకులు మాట్లాడుతూ బరిలో నిలిచిన అభ్యర్థులు క్రమశిక్షణ కలిగి ఉండాలని, తప్పులు జరగకుండా చూసుకోవాలని సూచించారు. ఎన్నికల నియమాల పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు. పరిమితికి మించి ఖర్చులు పెట్టవద్దని, ప్రతిదానిని ఎన్నికల పరిశీలకులు గమనిస్తూ ఉంటారని, సూచించిన నిబంధనల ప్రకారం ఖర్చులు పెట్టుకోవాలని కోరారు. సమయపాలన ముఖ్యమని సూచించారు. అనంతరం ఎస్పీ నరసింహ మాట్లాడుతూ ఎన్నికల నిబ నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికల బరిలో అంతా సొంత ఊరు వారు ఉంటారు కాబట్టి వ్యక్తిగత విమర్శలు చేసుకోవద్దని, ప్రచార సమయంలో ఒకరికొకరు ఎదురుపడి సమస్యలు తెచ్చుకోవద్దని సూచించారు. ఎన్నికలు జరిగే పోలింగ్ కేంద్రం వద్ద వంద మీటర్ల పరిధి, రెండు వందల మీటర్ల పరిధి ఆంక్షలు అమలులో ఉంటాయని, ఆంక్షలకు తగినట్లుగా నడుచుకోవాలని అన్నారు. ఫలితాల అనంతరం విజయోత్సవ ర్యాలీలకు అనుమతులు లేవని, ఎవరు కూడా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదని సూచించారు. బాణసంచా పేల్చడం, డీజేలు ఉపయోగించడం నిషిద్ధమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట division R D O Venumadhav, Suryapet rural circle inspector Rajasekhar, special branch inspector Ramarao, Suryapet M R O Krishnaiah, M P D O, rural S I Balunayak, మండల అధికారులు, ఎన్నికల విధుల సిబ్బంది ఉన్నారు.